శివ లింగములో ఉదయించి గంగను మెచ్చిన జంగమయ్యవు స్వామి.
ఓం బోలో శంకర హర హర
అరే
అదే కొంచెం లేటే.
నువ్వు నాకు లేవు గ్రేడ్ వస్తున్నాయి ఇక.
ఏంటి పచ్చిపోయిన పడ్డట్టు పడడు.
స్వామి చీకటి వెన్నెలలోన పూసిన పూల ముఖమా, చీకటి వెన్నెలలోన పూసిన పూల ముఖమా, చీకటి మాపి వెలుగులని ఇచ్చిన
ఓం బోలో శంకర హర హర ఓ శివ శంకర.
అయ్యా నాలుగు సార్లు పట్టు అంటే పల్లెలు ఇంకా అక్కలు ముక్కలు తిరిగిపోతాయి.
శంకర్ ఏమన్నా శంకర్ వస్తాను.
చేతుల శూలము అట్టి మెడలో పాములు, అయ్యా చేతుల శూలము అట్టి ఈ మెడలో ఎక్కువ నేర్పుతావు కూడా గాడ పరమాత్మ మొక్క అంటే నాకు మొక్కుతావు నాకు.
ఏంటే అయ్యో గీత, నేను ఇదే ఇటే మొక్కుడు.
ఆ ఇట్లా ఇట్లా ఆ అంత దూరం లేదు సీను నీకు. అదే భక్తుల భగవంతుడై
ఓం బోలో శంకర
శివశంకర పాప వినాశ పరమేశ్వర.
శంకర శంకర
నీ నీ ఉచ్చూరెనక మొగడా
చిట్టు
నీ సుచ్చుపాడు గాను
ఓ ఇటు పెట్టాడు, బలమైన వచ్చేట్టున్నాడు.
అబ్బా
ఇంకా అత్ర మొగడ అంటే లైట్ మీరు నాలుగైదు తాగుతుంది, ఇంకా అది లైట్గా ఎందుకుంటుంది, స్ట్రాంగ్ ఏముంటుంది.
అబ్బా జల్లి పోయేస్తానే.
జల్లి మొగడు లేదు.
అరే
పెద్ద మనిషి కాడ మందు పట్ట
ఏం చేస్తారు సుశీల్ ఏం చేస్తారే నా
ఏడగడతాడు
నువ్వు గుళ్ళకెళ్ళి బయటకు పోకుండా దర్వాజా కాడ అడ్డం కడతా.
ఎవరు దేనికి కడతావు మరి?
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర. కైలాస శిఖరాన నీ ఉంటివో కైలాస మళ్ళీ మళ్ళీ
అరే ఓ my God,
తిన్నాడు. అయ్యో మైగాడు అన్నాడు. ఆదిపూర్ కాడ కొట్టుకుంటాడు డోలా అనుకుందాను అది ఇట్లా ఎద్దు నీ తిండి.
నేను పోతా ఇటే నేను మా మళ్ళీ
నేను అప్పుడే పొద్దుగాల లేచినాక చెప్పినా మొగడా అద్దు మొగడా అంటావా.
ఏంది
పొద్దుగాల లేచిండు, ఇంటికాడ దగ్గర పేపర్ అడుగులు బుక్కిండు. పేపర్ అడుగులు బుక్కినోడు సప్పుడే గుండట హోటల్ కాడికి రెండు ప్లేట్ల మిరపకాయ బజ్జీలు తిన్నాడు.
బజ్జీలు నిండా బద్మాసులు సప్పుడే గుండంత ఇంటికి రంగ చుట్టుకోడు పట్టుకొచ్చిండు. మంచిగా కోసి ఆయన అక్కలు ముక్కలు కొట్టించినాక మంచిగా సూపు పెట్టండినా మక్కగారలు వేసిన మక్కగారులు ఒక్క పులుసు నద్దుకొని తిన్నాడు. ఆ మక్కగారులకు పేపర్ అటుకులకు మిరపకాయ బజ్జీలకు ఏడ పడుతుంది, అయ్యకు బద్దలవుతుంది.
జల్ది
జల్ది పోవుడు లేదు మొగడా, గుళ్ళకెళ్ళి బయటికి అయినామనుకో మళ్ళీ మళ్ళా గుళ్ళకు రావాలంటే తడి బట్ట తానం చేస్తానే గుళ్ళకు రానిస్తా.
ఏం చేయమంటే ఎవరు బాబా బొమ్మల నీళ్ళ పెడుతుంది.
ట్రంపులో ముంచుతాం నేను తీసుకుపోయి పడు.
ఈ రాత్రి పోయి చల్లిల్లు ఎత్తే ఇక మీరు ఒక్క నాకు అది ఎప్పుడు అవుతుంది. ఇక
ఇట్రా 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 సప్పుడే ఇట్రా,
ఓర్చుకో ఓర్చుకో అంటున్నావు.
ఇక్కడ బండ్లోకి వచ్చి కూర్చో.
తలకాయ రత్తందని జెండు బాబు రాసుకో అన్నా, జ్వరం వచ్చిందని సూర్య వేసుకో అన్నా, నాకేమన్నా కడుపు రత్తందని ఇంత గోలేసుకో అన్నా, అదేం దానికి అన్న తలుపు అటాలవా?
అది ఏం కాదు.
అవు ముసలి నేను ఏం చేయాలి దానికి తలుపు అటాలవా?
స్వామి తిరుమల మా హృదయ కోవెలలో,
ఆ కత్తిటి కత్తిటి
తిరుమల మా హృదయ కోవెలలో నిరతము కొలిసేము దేవరా.
ఓ శివశంకర శంకర
పాప వినాశ పరమేశ్వర. అతి ఎత్తు కొండల పైన గద్దులైతే స్వామి పెద్దలార గిరిగిరి మస్తము కరువక మొక్కలు దండము నాయన మొక్కుర.
అందరూ పని చేయి.
హర హర మహాదేవ బిడ్డ బిడ్డ ఆగు బిడ్డ, ఏం పట్టుకో బిడ్డ, నన్ను బల్ల కింద నాలే పడగొట్టుతాడు.
అయ్యా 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 నీ పట్టుకున్నా అయ్యా.
నా ఏం పట్టుకున్నావు బిడ్డ?
అయ్యా నీ గుర్తులు పట్టుకున్నా,
పీస ముండ కొడుక ఏం గుర్తు పట్టవురా?
నీ కాళ్ళ పిల్ల గుర్తులు పట్టినా.
లే బిడ్డ లే,
నేను లేవా
మళ్ళీ ఎవరు పడతారు?
యా లేవా ఈడ
నేను లేవా నేను ఇండే పంట
పండు
వంటావు,
ఆ ఒక్క చెద్దరు
ఊపకు ఆ బండి నువ్వే, ఆ బండి ఊపితే ఆ బండి లోడ్ అన్లోడ్ చేస్తే నీకు అది కూడా కొడుతుంది బండి.
ఈయనే పంటావు,
రేపు తెల్లారాక ఇండే పంట చలిపెట్టేటట్టున్న ఒక్క చెద్దరు కప్పుంది.
నువ్వు ఈయనే పంటావు, నువ్వు ఈయనే పంటావు బిడ్డ.
దుబాయ్ సెంటర్ అయ్యారు కడగప్పుడు
నువ్వు మా వంట కానీ నిల్చుండు నిల్చుండు ఏం చావాలి బిడ్డ?
నిర్ర నీళ్ళు కూడా అవుతుంది నువ్వు ఇంకా.
బిడ్డ లే బిడ్డ లే లే లే.
ఏమంటావా? అవునే లేపే అద్దు కాళ్ళ గుర్తు కూడా అవుతాయి.
ఒక్కరి వాటికి ఉందా అన్న? అవునా? నిన్ను లేపాలంటే నేనే లేపుతా. జేసీ బండ రావాలి.
అయ్యా అయ్యా ఆగు ఒక్క నిమిషం ఆగు.
ఏంది
ముందట దగ్గుతే డిటిఎస్ సౌండ్ వచ్చే వస్తుంది, వెనక అంటే అంత పర్పర్ నీ సౌండ్ అవుతుంది. నీ సౌండ్ పాడగానే అంత కౌరు కౌరు వాసన, నీ
బిడ్డ?
అంత మసాలా మసాలా వాసన.
బిడ్డ ఏం చేయమంటావు బిడ్డ? సాతగాని పానాలు చేసే రోత
నీ గాలి కొట్టి గాలి కొట్టి ఎనుకలు ఎత్తి ఇరుచుకొస్తాను.
వాని గాడికే వాని ఏం గాడికే అదడు గాడి.
బిడ్డ సాతగారి పనులు చేసేది రోత, మో చేతులు వెనుకకైనా మోకాలు ముంగటికైనా బిడ్డ. నేను పెద్ద మనిషినైనా
నీకు చీర కట్టించిందా?
ఇష్టముండ కొడక చీర కట్టించడానికి నా నాడిపోరు అనుకుంటాను నావురా.
ఏంది? అరే గట్టగా నువ్వే పెద్ద మనిషి అయినా
కాదు బిడ్డ, సాతగాని పెద్ద మనిషినైనా
మరి సాతగారని సప్పుడే ఇంటికాడ వాడు సావాలి. ఈ అడవిలకు రోగానికి వచ్చిన ఉండకూడగా.
బిడ్డ, సాతగాని వాడు ఇంట్లో వాడు సావాలంటే కనంగానే కొడుకులు పెంచంగానే బిడ్డలు. పది లక్షల కట్టం మోసి ఒక అయ్యే చేతిలో పెడతావు ఇంటికాడ బతికేది బిడ్డ. కొడుకులు బతకన్నా తినకుండా తాగకుండా భూములు కొని జాగలు కొని మంచి మంచి బంగ్లాలు కట్టించి ఆయన సంసారం చూసి ఆయన ఇంటి పిల్లలు తీసుకొచ్చి కొడుకులు అగ్గం చేస్తే మంచి మంచి బంగ్లాలలోనేమో కొడుకులు కోడళ్ళు ఉంటారు. సాత కాకుండా ముసలోళ్ళు అయినాక ఏ ముసలోళ్ళు ఇంట్లుంటే పాల ఖర్చు చూస్తారని చెప్పి బంగ్లా పక్క కొన్న నాలుగు రేకులు తెచ్చి రేకులు వారేసి రేకుల కింద ముసలోళ్ళు వారేస్తారు. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఏ కొడుకన్నా చూస్తాడా? మా అత్తమామ గింత సంపాదించిందని ఏ కోడలన్నా సుఖంగా మాట అనుకుంటా బుక్కడ అన్నం పెడుతుందా? ఏ కొడుకు పెట్టడు. పర్సు పెళ్ళ మాట పాటి పట్టుకుంటారు, అయ్యమ్మ మాట ఏ కొడుకు వినడు. గడ్డ వచ్చినాక కొడుకులు, గడ్డ మీసం వచ్చినాక గాలి కొడుకులు అవుతారు బిడ్డ. అందుకు గురించే సకలం తెలుసుకొని సన్యాసం తీసుకుందామని అరణ్యము లోపల బయలుదేరినా బిడ్డ మీరు ఇద్దరు ఇక్కడ కనబడ్డరు. అమ్మ నిడు చూస్తే నాకు బుద్ధి
కావాలి అవురా, నేను పక్క పనిలో ఉండంగా నా పెళ్ళాన్ని చూస్తే నీకే బుద్ధి పుడుతుందిరా. ఒక్క దెబ్బకే కావాలా సంగవాడా, నీ పొట్టి దినాలు కానీ నీ మూలదారం చెప్ప. అవురా, నీ ముక్కు ఇస్తా, నీ కంట కాకుస్తావయ్యా.
బిడ్డ. అమ్మా అయ్యా బుద్ధి అంటే అన్న చెడు బుద్ధి అనుకుంటాను గట్టగా
మరి లేకపోతే నీకే బుద్ధి పుడుతుందిరా, నాకే బుద్ధి ఉంటుంది. మళ్ళీ ఉంటుంది దీన్ని చూస్తే.
పుట్టకనే గింత దూరం వచ్చుడవుతుంది.
బిడ్డ, గట్ల కాదు బిడ్డ. ఎందుకంటే ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి. మనం ఎట్లా అర్థం చేసుకుంటే గట్టిగా ఉంటది. పచ్చ కవర్లు ఉన్నోడికి లోకం అంతా పచ్చ కనబడుతుందట. నువ్వు అనుమానం ఉండకూడదు కాబట్టి నీకు అంత అనుమానం కనబడుతుంది
గదే ఈ అనుమానం చేయబట్టే మాకు బిడ్డ పుడతలేదు.
బిడ్డ. ఎందుకంటే జంగల్లో మీరు వచ్చిండ్రు, మీరు ఏ ఊరు బిడ్డ అని అడుగుదామని
మాదో గొర్రె పూరు నీకు అనగా నా ఇంత ఇష్టం గొర్రె పూరు.
కాదు బిడ్డ. బిడ్డ ఏ ఊరు ఏ రాజ్యము? అడవిల గుళ్ళల్లో పూజలు చేస్తారు, ఏమి కట్ట వచ్చిన ఏకన్నా బిడ్డ? అయ్యో బిడ్డ, ఏమి కట్ట వచ్చిన బిడ్డ? అన్న బిడ్డ అట్లా నాకు చెప్పరాదు, అట్లా నాకు చెప్పరాదు చెప్పరా.
అయ్యో నా బిడ్డు, అగో ఆపతుంటే పది మందికి చెప్పుకోవాలి, కనుకుంటే ఎవరికి వెలకుండా దాచుకోవాలంటారు. బిడ్డ, నీ మనసులో బాధ ఏంది?
అయ్యా
నీకేం కష్టం వచ్చింది బిడ్డ?
అయ్యా,
మీరిద్దరు ఏమవుతారు బిడ్డ?
మేమిద్దరమా? అతడు మా హస్బెండ్.
హస్బెండా అంటే నీ భర్తనా?
అవునయ్యా.
నేను పక్కింటోటి పట్టుకొని వచ్చిందిరా. ఒక దెబ్బకే సార్ అది మొగడని చెప్పనే బట్టే నీ మొగడా నీ మొగడా అంటే నేను పక్కింటోటి పట్టుకొని వచ్చినాను.
అయ్యో ఆగలేవు కానీ అయ్యా ఇంత పడుకుల్లా
ఒక్క దెబ్బకే కావాలి. లంగోడ నీ లింగం కోసేస్తా బిడ్డ, నీ దంతిరని తెంపుతా, నీ దంతిరని తెంపుతా, నా మూలధారం తెంపుకుంటా.
అది కోసం ఎందుకు మెడలేసుకుంటా? అయ్యో దేవుడా, ఏం ఏం వినాశనం అయ్యా ఈ మాటలు మాట్లాడు.
మరి లేకపోతే మరి నా కోపం వస్తే అంతే.
ఆయన తెంపి నీకు తెంపుకుంటావా? సపరేట్ తెంపు.
మీ ఆయనకు ఆవేశం ఎక్కువ ఉన్నది, ఆవేశం ఎక్కువ.
గట్టే అదురుతా.
ఎందుకంటే.